అసలు గ్రేట్ అది. ఏం పేరు పెట్టారు పాపకి?
Yashwitha Sri Jagathi.
Jagathi.
Okay, YS Jagathi.
Yes.
పాపకి అలానే స్కూల్లో అంతా వైఎస్ జగతి అని. ఓకే,
చెప్పాను కదా హార్డ్ కోర్ అని.
జగతి అంటే జగన్ గారు, భారతి గారు.
ప్లస్ భారతి, ఇద్దరు పేర్లు కలిపి జగతి.
జగతి, జగన్ గారు భారతి గారు మిక్స్ చేసి
వైఎస్.
గావరు మధ్యలో మరి.
అంటే జనరల్ గా జగన్ ప్లస్ భారతి జగతి అలా అనుకున్నాం. వైఎస్ యాక్చువల్ గా మనకి సెంటిమెంట్స్ ఉంటాయి కదా, పుట్టిన నక్షత్రము అవన్నీ, యా మీద రావాలన్నారు. అప్పుడు వైఎస్
ఓకే,
యశ్విత.
యశ్విత శ్రీ, వైఎస్ కూడా కలిసి వచ్చేలాగా జగతి అలా బాగా ఇష్టం,
ఇష్టం ఉండాలి కదా, మరి ఇంత ఇష్టం ఏంటండి? తల్లిదండ్రుల పేరు కలుపుకొని పిల్లల పేరు పెట్టుకుంటాం కానీ మీకు లైఫ్ ఇచ్చిన వాళ్ళ పేరు పెట్టుకొని పిల్లలకు కూడా పెట్టుకునే.
అంత అభిమానం.
అంటే లైఫ్ లో కీలకమైన విషయాల్లో ఆయన ఎక్కడ ప్రతి దగ్గర
అంటే కీలకం అంటేనండి తినే ప్రతి గింజ మీద జగన్ గారి పేరు రాసుకోవచ్చు లైఫ్ లాంగ్.
ఆయన మాకు అంత చేశారు. మరి అలాంటి వ్యక్తి ఆయన.
అంత మేలు చేసి ఈరోజు ఇలా ఉన్నామంటే ఆయన వల్ల.